ఆంధ్రప్రదేశ్లోని ఓ బాలిక విజయాన్ని దేశమంతా సంబరంలా జరుపుకుంటోంది. ఎంతలా అంటే ప్రతి రాష్ట్రంలోని విద్యాశాఖ ఏపీలోని కర్నూలుకు చెందిన nirmala ఇప్పుడు మీరు విజయం వైపు ఇలా వెళ్ళండి, నిర్మలలా కష్టపడితే మీ జీవిత కష్టాలు వెనక్కి వెళ్తాయి, పేదరికం చదువుకు అడ్డంకి కాదు, మీ కలలకు అసలే అడ్డుగా నిలవదంటూ ప్రచారం చేస్తున్నాయి. ఇప్పుడు ఏకంగా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ nirmala విజయాన్ని ధైర్యానికి ప్రతీకగా భావి భారత విజయాలకు స్ఫూర్తిగా నిలుస్తుందని కీర్తించింది. కేంద్ర ప్రభుత్వం తమ సోషల్ మీడియా అకౌంట్స్లో nirmala స్టోరీని రాయటంతో దేశమంతా శభాష్ nirmala అంటున్నారు. ప్రముఖ దినపత్రిక టైమ్స్ ఆఫ్ ఇండియా దేశవ్యాప్తంగా nirmala స్టోరీని మెయిన్ పేపర్లో కీర్తించింది. ఆ అద్భుతమైన మనసుకు సంతోషం కలిగించే స్టోరీని మీరు చూడండి. nirmala Kurnool జిల్లా ఆదోని మండలం పెద్దహరివనంలో 10వ తరగతి చదువుతుంది. సరిగ్గా 10వ తరగతి పరీక్షలు రాయగానే దగ్గరి బంధువుతో పెళ్లి కుదిర్చారు. కానీ nirmala తాను పెళ్లి చేసుకోను, బాగా చదువుకుంటానని చెప్పింది. తల్లిదండ్రులు ఆమె మాట వినలేదు. పైగా ఆమె ముగ్గురు అక్కలకు కూడా చిన్న వయసులోనే పెళ్లిళ్లు చేశారు. అలాగే నిర్మలకు పెళ్లి చేయాలనుకున్నారు. కానీ nirmala చదువుకుంటానని చెప్పింది. నిన్ను చదివించేంత శక్తి మాకు లేదు, దగ్గర్లో ఇంటర్ కాలేజీలు కూడా లేవు, నువ్వు పెళ్లి చేసుకోవాల్సిందేనని పెళ్లికి ఏర్పాట్లు చేశారు. కానీ nirmala మాత్రం చదువుకోవాలి, పెద్దయ్యాక ఐపీఎస్ కావాలనేది కల. ఇక స్కూల్లో కూడా బాగా కష్టపడి చదివి మంచి మార్కులు తెచ్చుకుంటున్నా కూడా తల్లిదండ్రులు పేదరికం కారణంగా నిర్మలకు పెళ్లి చేసి బరువు దించుకోవాలనుకున్నారు. తనకు పెళ్లి జరుగుతుందేమోనన్న భయము, బెంగతో నిద్రలేని రాత్రులు గడిపింది nirmala. ఇక తాను చదువుకోలేనని కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడే గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమంలో భాగంగా ఆదోని ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి వచ్చారు. ఎమ్మెల్యేను చూడగానే కన్నీళ్లు పెట్టుకుంటూ తన విషయం చెప్పింది nirmala. నేను చదువుకుంటాను సార్, మా వాళ్లు పెళ్లి చేస్తానంటున్నారు, పెళ్లి నిర్ణయించారు, నాకు సాయం చేయమని వేడుకుంది. చదువు పట్ల అంకిత భావం చూసిన ఎమ్మెల్యే వెంటనే కలెక్టర్ జి సృజనతో మాట్లాడారు. nirmala చదువుకు ఏర్పాట్లు చేయాలని, బాల్య వివాహం కూడా ఆపాలని చెప్పారు. వెంటనే కలెక్టర్ అధికారులను పంపించి nirmala బాల్య వివాహాన్ని ఆపేయించారు. ఆమె చదువు బాధ్యతను ప్రభుత్వం చూసుకుంటోంది. ఇంత చిన్న వయసులో పెళ్లి చేస్తే జైలుకు వెళ్తారని కూడా అధికారులు హెచ్చరించారు. nirmala తల్లిదండ్రుల పేదరికం చూసిన కలెక్టర్ వెంటనే అస్పారిలోని కస్తూర్బా బాలికల విద్యాలయంలో చేర్పించారు. తనకు వచ్చిన ఈ అవకాశాన్ని గట్టిగా ఉపయోగించుకోవాలనుకుంది nirmala. ఎంతో కష్టపడి చదివారామె. తల్లిదండ్రులకు కూడా తన మనసులోని కోరికలను మార్కుల రూపంలో చూపించుకోవాలనుకున్నారు nirmala.
10వ తరగతిలో 537 మార్కులు సాధించిన nirmala ఈసారి 100కి 100% మార్కులను సాధించాలనుకుంది. ఇక ఏపీ ప్రభుత్వం విద్యా వ్యవస్థ మీద పెట్టిన ఖర్చు ఫలితం nirmala రూపంలో కనిపించింది. బట్టల దగ్గర నుంచి పౌష్టికాహారం వరకు అన్నీ అందాయి. చక్కని విద్యతో nirmala కష్టపడి చదివింది. ఇంటర్మీడియట్ పరీక్షల్లో టాపర్గా నిలిచి తల్లిదండ్రులకు గర్వంగా నిలిచింది ఎస్ nirmala. బైపీసీ గ్రూపులో 440 మార్కులకు గాను 421 మార్కులు సాధించింది. ఈ విషయం తెలిసిన ఆమె తల్లిదండ్రులు తమ కూతురు విజయాన్ని చూసి సంతోషంతో ఏడ్చారు. అంతేకాదు, nirmala కంటే ముందున్న కూతుర్లను కూడా చదివిస్తే బాగుండేదని ఇప్పుడు బాధపడుతున్నారు. నా పెద్ద బిడ్డలు కూడా బాగా చదివి జీవితంలో హాయిగా బతికేవారేమో అంటూ చదువుకున్న ప్రాముఖ్యతను తెలుసుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు. చదువు జీవితాలను మారుస్తుందంటే ఏమో అనుకున్నాం. ఇప్పుడు నా చిన్న కూతురుకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ఫోన్ చేసి అభినందించారు. ఎమ్మెల్యే నుంచి ఎంతోమంది పెద్దలు ఫోన్ చేసి అభినందిస్తున్నారంటూ ఉబ్బి తబ్బిబ్బిపోయాడు ఆ తండ్రి. నలుగురు కుమార్తెల్లో ముగ్గురికి చిన్న వయసులోనే పెళ్లిళ్లు జరిగాయి. ఆర్థిక ఇబ్బందులే వారి పెళ్లిళ్లకు కారణం. కానీ తమ అక్కల్లా కాకుండా చదువుకొని పోరాడింది nirmala. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని టాపర్ అయ్యారామె. డిగ్రీ చేసిన తర్వాత సివిల్స్ రాస్తాను, ఐపీఎల్ ఆఫీసర్ కావాలన్నదే నా లక్ష్యమంటూ కాన్ఫిడెంట్గా చెబుతోంది nirmala. ఆమె ధైర్యాన్ని మనము సెలబ్రేట్ చేసుకుందాం. nirmala కలలను నెరవేరాలని ఆల్ the best చెబుదామంటూ ministry of education చేసిన పోస్టులు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. అలా బాల్య వివాహాన్ని ఎదిరించిన nirmala ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచింది. అదే భయపడి పెళ్లి చేసుకుంటే ఆమె జీవితం నాశనమయ్యేదే. పేదవారైనా డబ్బున్నవారైనా సరే చదివే జీవిత దశను మార్చుతుందనడానికి nirmala ఉదాహరణ. ఇటు తమ ప్రభుత్వ విద్యపై పెట్టిన దృష్టి కారణంగానే పేదింటి విద్యార్థులు, విద్యార్థినులు ఇలా చదువుల తోటలో వికసిస్తున్నారని సంతోషం వ్యక్తం చేసింది ఏపీ సర్కారు.